అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. అమెరికా అధ్యక్షుడి హోదాలో Donald Trump H one B వీసాల మీద తీసుకున్న నిర్ణయం భారతీయుల మీద చాలా పెద్ద ఎత్తున ప్రభావం చూపబోతుంది అని గత రెండు రోజులుగా మనం మాట్లాడుకుంటా ఉన్నాం. కారణం ఏంటంటే హెచ్ వన్ బి వీసాల మీద ఎక్కువగా ఆధారపడేది భారతీయులే. ప్రతి సంవత్సరం హెచ్ వన్ బి వీసాల్లో డెబ్బై శాతం భారతీయులే దక్కించుకుంటా ఉన్నారు. ఇక రాబోయే కాలంలో భారతీయులకి అమెరికాలో అవకాశాలు రావా? ఇది భారతీయులకి జరిగే నష్టమా, లేదు అమెరికా ఎకనామిక్ కూడా చాలా పెద్ద నష్టమా? అసలు హెచ్ వన్ బి వీసాలు ఎందుకోసం తీసుకొచ్చారు? అవి ఎందుకోసం ఉపయోగపడుతున్నాయి? డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయం ఫలితంగా జరగబోయేటువంటి పరిణామాలు ఏంటి? ఇవన్నీ కూడా క్లియర్ కట్గా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సిబిఐ రిటైర్డ్ జేడీ, ప్రముఖ విశ్లేషకులు JD Lakshminarayana గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే కార్తీక్ గారు. హెచ్ వన్ బి వీసాల గురించి మీరు ప్రస్తావించారు.
ఏమన్నా సార్?
యాక్చువల్గా ఏంటంటే ఒక దేశం నుంచి ఇంకో దేశానికి మనం ప్రయాణం చేస్తుంటాము. కొంతమంది ఆ దేశాలకు వెళ్ళిపోతుంటారు శాశ్వతంగా.
అవును.
దీన్ని ఏమంటారంటే ఇమిగ్రేషన్ అంటాము. ఒకటి పర్మనెంట్ ఇమిగ్రేషన్, ఇంకోటి వచ్చేసి నాన్ పర్మనెంట్ ఇమిగ్రేషన్. అంటే నేను భారతదేశం నుంచి అమెరికాలో స్థిరపడడానికి వెళుతున్నాను అనుకోండి, దాన్ని పర్మనెంట్ ఇమిగ్రేషన్ అంటారు. అలా కాకుండా నేను టూర్ కోసం వెళ్తాను అమెరికాలో చూసి రావడానికి, దానికి టూరిస్ట్ ఒక టూరిస్ట్ గా వెళ్తాను. తర్వాత కొంతమంది విద్యార్థులు చదువుకోవడానికి వెళ్తారు, అంటే స్టడీ. కొంతమంది అక్కడ ఉద్యోగాలు చేయడానికి వెళతారు. సో ఇలా రకరకాల ప్రాసెస్లు ఉన్నాయి, దానికి రకరకాల వీసాలు ఇస్తుంటారు. ఈ విధంగా చూసుకుంటూ వెళుతుంటే పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో అమెరికాలో టెక్నాలజీ పెరిగి ఆ తర్వాత అనేక మంది టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కావాల్సి వచ్చింది అక్కడికి. సో దానివల్ల వాళ్ళు ఏం చేశారంటే నైన్టీన్ నైన్టీలో వాళ్ళ ఇమ్మిగ్రేషన్ చట్టంలో ఈ హెచ్ వన్ బి వీసాలు అన్నవి మొదలుపెట్టారు. అంటే ఈ హెచ్ వన్ బి వీసా ఏంటంటే మినిమం మీకు గ్రాడ్యుయేషన్ లెవెల్ ఉండాలి, మీరు గ్రాడ్యుయేట్ అయి ఉండాలి. ఆ తర్వాత మీకు కొన్ని నైపుణ్యాలు ఉండాలి, స్కిల్స్ ఉండాలి. ఆ విధమైన వ్యక్తులకు హెచ్ వన్ బి వీసాలు అన్నవి ఇష్యూ చేస్తారనమాట. అంటే ఆ హెచ్ వన్ బి వీసాలు అన్నవి మొదట మూడు సంవత్సరాలకి ఇష్యూ చేస్తారు. ఆ తర్వాత దాన్ని ఆరు సంవత్సరాల వరకు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఈ మధ్యలో కనుక మీకు అమెరికన్ సిటిజన్షిప్ కానీ పర్మనెంట్ రెసిడెంట్ కానీ వస్తే మీరు ఆరు సంవత్సరాలు కాదు, ఆ తర్వాత కూడా అక్కడే ఉండి పని చేసుకోవచ్చు. ఇది బేసిక్ గా హెచ్ వన్ బి వీసా యొక్క ఇది. హెచ్ వన్ బి వీసా డైరెక్ట్ గా నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంజనీరింగ్ చదివి నేను హెచ్ వన్ బి వీసా నేను డైరెక్ట్ గా అప్లై చేసుకున్నాను. కంపెనీ సపోజ్ నాకు మైక్రోసాఫ్ట్ లో వాళ్ళు వచ్చి నన్ను సెలెక్ట్ చేసుకున్నారు. అప్పుడు ఆ మైక్రోసాఫ్ట్ ఉన్న company H one B visa కోసం అమెరికా ప్రభుత్వానికి అప్లై చేస్తుంది.
అప్పుడు దానికి ఫీజు కట్టాల్సి ఉంటుంది. ఆ ఫీజు సుమారుగా పదిహేను వందల డాలర్ నుంచి ఐదు వేల డాలర్ల వరకు ఉండేది ఇంతకు ముందు. అంటే ఆ డబ్బులు కట్టి ఆ వీసా వచ్చాక నన్ను అమెరికాకు తీసుకువెళ్ళి మైక్రోసాఫ్ట్లో నాకు పని చేయడానికి వీలవుతుంది. ఇప్పుడు ఏమైందంటే ఆ పదిహేను వందల నుంచి ఐదు వేల డాలర్లు ఉన్నదాన్ని ట్రంప్ ఒక లక్ష డాలర్లు చేశాడు. ఇప్పుడు బేసిక్గా అందరూ చర్చించుకుంటున్న విషయం ఇది లక్ష డాలర్లు చేశారు.
అవును.
మొదట ఏమనుకున్నారంటే ప్రతి సంవత్సరానికి లక్ష డాలర్లు కట్టాల్సి ఉంటుంది అన్న. కానీ నిన్న వాళ్ళు క్లారిఫికేషన్ ఇచ్చారు, ఇది వన్ టైం, ఒకసారి లక్ష డాలర్లు అంటే సుమారుగా ఎనభై నుంచి తొంభై లక్షల వరకు మన ఇండియన్ రూపీస్లో అవుతుంది. సో ఈ విధమైన పరిస్థితులలో మరి ఒక రకంగా టోటల్ మన ముఖ్యంగా ఎందుకంటే హెచ్ వన్ బి వీసాలు ప్రతి సంవత్సరం అరవై ఐదు వేలు ఉంటాయి.
అవును.
ఆ తర్వాత ఇంకొక ఇరవై వేలు పోస్ట్ గ్రాడ్యుయేట్ అక్కడే చదివి అక్కడే పోస్ట్ గ్రాడ్యుయేట్ పిహెచ్డి చేసిన వాళ్ళకి ఇంకొక ఇరవై వేల వీసా. ఈ హెచ్ వన్ బి వీసాలలో సుమారుగా మీరు ఒకసారి స్టాటిస్టిక్స్ చూస్తే డెబ్బై శాతం హెచ్ వన్ బి వీసాలు భారతీయులకే దొరుకుతాయి.
అవును.
అందువల్ల భారతీయులు అత్యధిక సంఖ్యలో హెచ్ వన్ బి వీసాల యొక్క అడ్వాంటేజ్ కానీ పొందుతున్నారు అన్నది అందరికీ తెలుసు. అందువల్ల ఈ హెచ్ వన్ బి వీసా అన్న దాన్ని లక్షల డాలర్లు చేయడం వల్ల ప్రధానంగా భారతదేశం పట్ల, అందులోనూ చూసుకుంటే మనకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మాక్సిమం ఈ హెచ్ వన్ బి వీసాల్లో ఉంటారు. సో వారికి ఇది ప్రభావం పడుతుంది. అంటే రాబోయే కాలంలో కొత్త హెచ్ వన్ బి వీసాలు ఏవైతే ఉంటాయో వాటిని ఏదైనా కంపెనీ ఒక వ్యక్తిని సెలెక్ట్ చేసుకోవాలి అంటే వాళ్ళు లక్షల డాలర్లు కట్టాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఏమంటున్నారంటే ఈ ప్రభావం వల్ల చాలా కంపెనీలు ఎక్కువ మందిని తీసుకునే అవకాశం తగ్గిపోతుంది అంటారు. అంటే ఇంతకు ముందు నేను ఐదు వేల డాలర్లు కడితే చాలు, కానీ ఇప్పుడు అది లక్ష డాలర్లు కట్టారు కాబట్టి కంపెనీ ఆలోచనలో మొదలు పెడుతుంది. ఇంత డబ్బులు ఖర్చు పెట్టి ఒక వ్యక్తిని తీసుకురావాలి అంటే నేను తీసుకొచ్చే వ్యక్తుల యొక్క సంఖ్య తగ్గిస్తాను అనుకుంటా. దానివల్ల ఏమవుతుందంటే మన పిల్లలు ఎవరైతే చదువుకుంటున్నారో, తర్వాత ఎవరైతే ఇంజనీరింగ్ ఇటువంటి కోర్సులు చేసి బయటకు వచ్చారో వాళ్ళందరి మీద ఒక సందిగ్ధమైన వాతావరణం ఇప్పుడు మొత్తం రాష్ట్రాల్లో, భారతదేశంలో ఉంది. అంటే ఏమవుతుంది, మాకు అక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుందా లేదా? ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకు డాలర్లలో పేమెంట్ జరుగుతుంది కాబట్టి వాళ్ళ ఆదాయం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల సుమారుగా ఇక్కడ మన రాష్ట్రాలకు కూడా వాళ్ళు మళ్ళా ఇన్వెస్ట్మెంట్ రూపంలో రాష్ట్రాలకు పంపిస్తున్నారు డబ్బులు.
అవును.
సో ఎటువంటి పరిస్థితులలో మరి ఏమవుతుంది అని చూస్తే ట్రంప్ ఏమంటున్నారంటే, ఆయన ఇంతకు ముందు ఫస్ట్ టైంలోనే అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా ఈ కరోనా టైము ఈ టైంలో హెచ్ వన్ బి వీసాలను ఆయన బ్యాన్ చేయమని చెప్పాడు.
ఆ తర్వాత ఈ హెచ్ వన్ బి వీసాలన్నవి ఇతర దేశస్తులు ఇక్కడికి వచ్చి అమెరికన్ల యొక్క ఉద్యోగ అవకాశాలను వీళ్ళు గండి కొడుతున్నారు అన్నది ఆయన ప్రధానంగా మాట్లాడిన అంశం. తరువాత ఇప్పుడు ఎలక్షన్‌లో ఆయన రెండు నినాదాలు తీసుకొనొచ్చాడు. మొదటిది make America great again, MAGA అంటారు దీన్ని. Make America great again. తరువాత అమెరికా ఫస్ట్ అన్న ఈ రెండు కాన్సెప్ట్లు ఆయన తీసుకొచ్చిన విషయాలు. అందువల్ల బయట నుంచి వస్తున్న వాళ్ళ సంఖ్యను తగ్గించి టెక్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎక్కువ మంది అమెరికన్లను వాళ్ళు హైర్ చేసుకోవాలి అన్నది దీనిలో ప్రధానమైన ఉద్దేశం అని ఆయన అన్నాడు. దీనికి ఆపరేషన్ ఫైర్ వాల్ అని పెట్టాడు ఆయన. ఆపరేషన్ ఫైర్ వాల్ అంటే ఫైర్ వాల్ అంటే ఏంటంటే కంప్యూటర్లో మనం ఫైర్ వాల్స్ పెట్టుకుంటాం. అంటే బయటి నుంచి ఏదైనా ఒక వైరస్ కానీ, బయటి నుంచి ఏదైనా అన్వాంటెడ్ ప్రోగ్రామ్ కానీ నా కంప్యూటర్లోకి రాకుండా నేను ఫైర్ వాల్స్ని పెట్టుకుంటాను. ఇప్పుడు ఆయన ఫైర్ వాల్ అని చెప్తే బయట నుంచి వచ్చే వాళ్ళ వాళ్ళని ఆపడానికి ఉపయోగించేది అన్నది ఇండైరెక్ట్ గా ఆయన చెప్తున్నా. అంటే నేను ఆపుతాను అన్నది ప్రధానంగా ఆయన చెప్తున్న విషయం. ఇంతకు ముందు చూసాం, ఇల్లీగల్ గా ఇమ్మిగ్రెంట్స్ వచ్చిన వాళ్ళని ఆయన పంపించేశాడు ఆల్రెడీ.
అవును
అంటే మెక్సికో వాళ్ళు కావచ్చు, మన దేశానికి కూడా రెండు మూడు ఫ్లైట్స్ లో వచ్చారు.
అవును
ముఖ్యంగా హర్యానా, పంజాబ్ ఈ సైడ్ నుంచి ఇల్లీగల్ గా అక్కడికి వెళ్ళిన వాళ్ళందరినీ కూడా డిపోర్టేషన్ చేసేసారు.
అవును
కానీ ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా లీగల్ గా వచ్చిన వాళ్ళు, అంటే హెచ్ వన్ బి వీసాలు తీసుకొని లేకుంటే మిగతా వీసాలు తీసుకొని వచ్చిన వాళ్ళు.
అవును
ఇప్పుడు ప్రధానంగా ఎఫెక్ట్ అయ్యే వాళ్ళు ఎవరంటే కొత్తగా వెళ్ళబోయే వాళ్ళు దీనికి ఎఫెక్ట్ కాబోతున్నారు. సో కానీ చాలా మంది అక్కడ అంటున్నది ఏంటంటే ఈ విధంగా ట్రంప్ నిర్ణయం వల్ల భారతదేశం కాదు, ముఖ్యంగా నష్టపోయేది అమెరికానే. ప్రధానమైన కారణం ఏంటంటే మనకున్న టెక్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, కాగ్నిజెంట్ కావచ్చు, మైక్రోసాఫ్ట్ కావచ్చు, మిగతా కంపెనీలు గూగుల్ కావచ్చు, అమెజాన్ కావచ్చు, వీటన్నిటిలో కూడా ప్రధానంగా హెచ్ వన్ బి వీసాలు ఉన్న వాళ్ళు మన భారతదేశం నుంచి ఎక్కువగా వెళ్ళిన వాళ్ళు.
అవును అవును
వీళ్ళందరూ కూడా ఎంతో శ్రద్ధగా అక్కడ పనిచేస్తూ ఆ కంపెనీ యొక్క ప్రాఫిట్లను పెంచి అమెరికన్ ఎకానమీకి వాళ్ళు ఉపయోగపడుతున్నారు.
అవును
సపోజ్ వీళ్ళ గనక రేపు మీరు ఆపేస్తే అంత టెక్నికల్ క్వాలిఫికేషన్స్, అంత తక్కువ శాలరీలో పనిచేసే అమెరికన్లు మీకు దొరుకుతారా అన్నది ఒక ప్రధానమైన క్వశ్చన్. అంటే అమెరికన్లను లోకల్ తక్కువగా పనిచేయాలి, అంత స్కిల్స్ కూడా ఉండాలి.
అంత స్కిల్ ఉండాలి, అంత తక్కువలో పనిచేయాలి. అవును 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 సార్, అవును
సో ఈ విధమైన ప్రశ్నలు రేపు ఎఫెక్ట్ అవ్వబోయేది అమెరికన్ ఎకానమీ అన్నది కూడా చాలా మంది మాట్లాడుతున్నారు.
సార్.
యాక్చువల్గా చెప్పండి.
ఇంకొక మాట కూడా సార్, నిజానికి ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్, లిబరలైజేషన్ అనేటువంటి పాలసీలని ప్రపంచం మీద రుద్ది ప్రపంచం కుగ్రామం కావాలని ఒక స్లోగన్ ఇచ్చి ఎక్కడ అవకాశం ఇస్తే అక్కడ ఉద్యోగం చేసుకోవాలి, ఎక్కడ అవకాశం ఇస్తే అక్కడ వ్యాపారం చేసుకోవాలి, ఈ సరిహద్దులు ఏంటి చెరిపేయండి అని చెప్పేసి ప్రపంచాన్ని నీతులు చెప్పిన అమెరికా ఇవాళ మా దేశంలో ఉద్యోగాలు మా దేశానికి అని చెప్పడం అంటే అవసరం ఉన్నప్పుడు ఒక రకంగా, అవసరం లేనప్పుడు మరో రకంగా ప్రవర్తిస్తుందా అంటే ఏం చెప్తారు?
ఉమ్, ఉమ్, ఉమ్. ఎందుకంటే బేసిక్గా నెంబర్ వన్ ట్రంప్ అనే వ్యక్తి ఒక బిజినెస్ మ్యాన్.
నంబర్ టూ, ఆయన కూడా సెంటిమెంట్లతో, ఎమోషన్స్తో ఆడుకుంటున్నాడు. ఇప్పుడు బేసిక్గా లోకల్గా ఉన్న అమెరికన్లు ఏమనుకుంటారు చెప్పండి? బయట వాళ్ళందరినీ పంపించేస్తే మాకు ఉద్యోగాలు దొరుకుతాయి అని. సో ట్రంప్ చాలా గొప్పవాడని వాళ్ళు మాట్లాడుకుంటారు. అంటే వాళ్ళ లెవెల్లో అమెరికన్ ఎకానమీ ఈ గురించి ఆలోచించే లెవెల్ కాదు. మనకు కూడా అలాగే ఉంటుంది కదా మనం. అందుకనే చాలా రాష్ట్రాలు ఏం చేసాయి ఇప్పుడు, స్థానికంగా ఉన్న వాళ్ళకి డెబ్బై శాతం ఉద్యోగాలు కల్పించాలని ప్రైవేట్ కంపెనీల మీద ఇక్కడ కూడా చాలా మంది జీవోలు తీశారు. ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు ఆయన కూడా డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం స్థానికులకే మీరు ఇవ్వాలి. వాళ్ళు ఏమంటున్నారు కంపెనీలు, మాకు స్కిల్, ఆ స్కిల్స్ ఉన్న వాళ్ళు మాకు దొరకట్లేదు అంటున్నారు. అదేవిధంగా మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఈ విధమైన వాళ్ళు ఆర్డర్స్ తీశారు, స్థానికులకే మీరు ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పేసి. సో నువ్వు మీరేమంటున్నారు ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో మాట్లాడుతున్నారు కానీ స్థానికంగా కూడా మనం మాట్లాడుతున్నాం.
ఓకే.
సో ఈ విధమైన పరిస్థితులలో ఈవెన్ కొన్ని రాష్ట్రాల్లో కూడా బయటి రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఇమ్మిగ్రేషన్ వాళ్ళు అక్కడ ఉంటున్నారు, వాళ్ళను బయటికి తోసేయాలని చెప్పి కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. సో ఇటువంటి పరిస్థితులలో ఎప్పుడైతే ఎమోషన్స్, సెంటిమెంట్స్ అన్నవి ప్లే చేస్తాయో రాజకీయ నాయకులు దాన్ని ఉపయోగించుకొని వాళ్ళ ఓట్ల రూపంలో వాళ్ళను పాపులరైజ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇంకొకటి ముఖ్యంగా అమెరికాలో ఇప్పుడు మాట్లాడుతున్న అంశం ఏంటంటే, ట్రంప్కు ఈ విధంగా లక్ష డాలర్లు చేసే అధికారం లేదు అని అక్కడ మాట్లాడుతున్నారు.
అవును.
అంటే ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా కావచ్చు. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ మీద ఆయన సైన్ చేశాడు. అంటే ఇక్కడ మనం ఒక ఆర్డినెన్స్ ఇచ్చినట్టు, ఆర్డినెన్స్ ఇచ్చిన ఆరు నెలల లోపల దాన్ని శాసనసభల్లో పెట్టి దాన్ని ఒక చట్టంగా కానీ ఆమోదం కావాల్సి వస్తుంది.
అవును సార్.
ఇప్పుడు ట్రంప్ ఇచ్చిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఏదైతే ఉందో అది కూడా అక్కడ కాంగ్రెస్ పాస్ చేస్తే తప్ప అది ఫైనల్ రూపంలో రాదు అన్నది కూడా అక్కడ మాట్లాడుతున్నారు. అందుకనే అక్కడ ఉన్న అటార్నీస్ కొంతమంది మాట్లాడడం ఏంటంటే, ఇది గనక మేము కోర్టులకు తీసుకువెళ్తే ఐదు సెకండ్లలో కోర్టులు పక్కకు తోసేస్తాయి, దీన్ని బుట్టలో చెత్త బుట్టలో పడేస్తాయని అక్కడ వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ట్రంప్ ఏమంటున్నాడు, నేను అమెరికా కోసం మళ్ళా అమెరికాను మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అన్న కాన్సెప్ట్ తో నేను చేస్తున్నాను అన్నది ఆయన వాదన. కాబట్టి న్యాయపరంగా అక్కడున్న టెక్ సంస్థలు వెళతాయా కోర్టులకు అన్నది కూడా మనం చూడాల్సిన అంశం. తరువాత ట్రంప్ గారికి మెయిన్ గా ఎలక్షన్స్ లో పెద్ద పెట్టున సహాయం చేసిన ఎలన్ మస్క్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇప్పుడు ట్రంప్ నుంచి దూరంగా వెళ్ళడానికి ప్రధానమైన కారణాల్లో హెచ్ వన్ బి వీసా కూడా ఒక కారణం.
అవును, ఆయన కూడా హెచ్ వన్ బి వీసాతో వచ్చినట్టున్నట్టు కదా సార్?
వచ్చిన వ్యక్తే కదా. అంటే ఎలన్ మస్క్ చెప్పడం ఏంటంటే, అమెరికా ఈ విధంగా ముందుకు వెళుతోంది అంటే దానికి ప్రధానమైన కారణం ఇతర దేశాల నుంచి వచ్చి టెక్నికలీ స్కిల్ఫుల్ గా ఉన్న వాళ్ళు, ఈ శాలరీస్ తో పనిచేసే వాళ్ళు మనకు దొరకరు. కాబట్టి వీళ్లను గనక మనం టచ్ చేస్తే అమెరికా ఎకానమీ పెద్ద పెట్టున నష్టపోతుంది. కాబట్టి దీన్ని మీరు టచ్ చేయకండి అని చెప్పడం వల్ల కోప్పడి ట్రంప్ ఈ ఎలన్ మస్క్ ని దూరం చేసుకున్నాడు. సో ఈ విధమైన పరిస్థితులలో మరి టెక్ కంపెనీలు ఏం చేయబోతున్నాయి అన్నది కూడా మనం చూడాల్సిన అంశం ప్రధానంగా. ఒకసారి Nineteen seventy two ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను మీకు.
Sir.
ఉగాండా అనే దేశంలో ఇడి అమీన్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు, నిరంకుశ పాలకుడు.
Sir. సార్.
ఆయన మనుషుల్ని చంపి ఫ్రిడ్జ్లో వాళ్ళ భాగాలు పెట్టేవాళ్ళు అన్నది కూడా చెబుతుంటారు. అటువంటి కర్కోటకుడు. అతను ఏం చేశాడంటే I think nineteen seventy టూలో ఉగాండా దేశంలో సుమారుగా యాభై నుంచి అరవై వేల మంది భారతీయులు అక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ పంపించేయాలని ఆయన పంపించేశాడు. వెంటనే ఉగాండా యొక్క ఎకానమీ ఒక్కసారి కుప్పకూలిపోయింది. చరిత్రలో ఇటువంటి ఉదాహరణలు ఉన్నాయి. ఎందుకంటే అమెరికా అన్నది it is a land of immigrants. John F Kennedy American president ఒక పుస్తకం కూడా రాశాడు ఆయన, America is land of immigrants. Even Albert Einstein ఎవరైతే ఉన్నారో వారి గురించి పెద్దగా మనం మాట్లాడుకుంటుంటామో, ఆయన యాక్చువల్గా జర్మనీకి చెందిన వ్యక్తి. ఆయన కూడా ఇమ్మిగ్రేషన్ ద్వారా అమెరికాకు వెళ్ళాడు. అందువల్ల వీట ఎంతో మంది అమెరికాలో ఉన్న వాళ్ళు అందరూ కూడా చాలా మంది ఇతర దేశాల్లో వచ్చి ఆ దేశానికి కాంట్రిబ్యూట్ చేసిన వాళ్ళు. అందుకని it's a land of immigrants. కాబట్టి ఇప్పుడు దాన్ని పక్కన పెట్టి మీరు ఇమ్మిగ్రేషన్ వద్దు, ఇటువంటి వాళ్ళు వద్దు అనుకుంటే అమెరికా ఎకానమీయే ప్రభావితం అవుతుంది అన్నది గమనించాలి. దీన్ని గమనించి మన దేశంలో ఏ విధంగా మనకున్న స్కిల్ ఉన్న వ్యక్తులను మనం ఏ విధంగా ఇక్కడే వాళ్ళ సేవలు ఉపయోగించుకోవాలన్నది కూడా కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించాల్సిన విషయాలు. దానికని ఈ ఉచితాలు ఇవన్నీ పక్కకు పెట్టి రాష్ట్రాలలో కొత్త కొత్త కర్మాగారాలు, ఫ్యాక్టరీస్, తర్వాత మిగతా వాటిని అభివృద్ధి చేసి స్థానికంగా సుమారుగా పద్నాలుగు లక్షల మంది ఇంజనీర్లు ప్రతి సంవత్సరం భారతదేశం నుంచి బయటకు వస్తారు. మరి వీళ్లలో కేవలం పదిహేను శాతం మాత్రమే వాళ్లకు తగిన నైపుణ్యాలు ఉన్నాయని చెప్పేసి నాస్కామ్ అనే సంస్థ చెబుతుంది. మరి ఈ స్కిల్స్ ఎలా పెంపొందించాలన్నది కూడా ఆలోచించాలి. అందుకనే అమితాబ్ కాంత్ గారని ఆయన మన షెర్పా, జీ ట్వంటీ దేశాలకు షెర్పా. ఆయన ఏమన్నారంటే, ట్రంప్ ఈ విధంగా చేయడం వల్ల ఆ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థకే ప్రమాదం, ఎట్ the same time మనకు కూడా ఒక అవకాశం అన్నది మనం గమనించి మనం మనల్ని ఏ విధంగా మార్చుకోవాలి, మన విధానాల్లో ఏ విధంగా మార్పు రావాలన్నది కూడా ప్రభుత్వాలు ఆలోచించాలని ఆయన మాట్లాడిన అంశం.
సార్, ఇంకొక మాట కూడా, నిన్న నరేంద్ర మోడీ గారు ఒక మాట అన్నారు, విదేశాల మీద ఆధారపడటం భారతీయులు తగ్గించేసుకోవాలి అన్నారు.
సో
నిజానికి ఇది చూస్తే మంచి మాటే, కానీ ఆ ఎకనమీ అంటే ప్రపంచం మొత్తం డబ్బు చుట్టూ తిరుగుతుంది కాబట్టి అమెరికా డాలర్కి భారత రూపాయికి వ్యత్యాసం చాలా పెద్ద ఎత్తున ఉండటం వల్ల సహజమైనటువంటి ఆశ ఉంటుంది కదా, బయటికి వెళ్ళి సంపాదించుకోవాలని ఆశ.
అవును,
ఆ రకంగా భారత రూపాయిని ఎందుకు మనం స్ట్రెంథెన్ చేసుకోలేకపోతున్నాం అంటే?
యాక్చువల్‌గా మీరు చూస్తే మొదట్లో బయలుదేరినప్పుడు ఆల్మోస్ట్ అమెరికన్ డాలరు, భారత రూపీ సేమ్ గానే ఉండేది.
అవును.
ఆ తర్వాత ఇప్పుడు సుమారుగా ఎనభై ఐదు రూపాయలు, ఎనభై తొమ్మిది రూపాయల దాకా టచ్ అయింది.
అవును సార్.
సో ఇప్పుడు ఏమంటున్నారంటే అమెరికన్ డాలర్ నన్ను ప్రభావాన్ని తగ్గించడానికి కొత్త కరెన్సీ రావాలన్నది కూడా బ్రిక్స్ నేషాలు దేశాలు చేస్తున్న ఒక ప్రయత్నం. అంటే డాలర్కి కౌంటర్గా ఇంకొక కరెన్సీ రావాలి అన్నది, అంటే డాలర్ యొక్క ఈ డామినేషన్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించాలని. అందుకనే ట్రంప్ బ్రిక్స్ దేశాల మీద కూడా ట్యాక్సులు విధించడానికి, ఈ టారిఫ్లు విధించడానికి ప్రధానమైన కారణం ఇదే. అంటే ఈ దేశాలన్నీ కలిపి డాలర్ ఎకానమీకి ఒక ప్యారలల్ ఎకానమీ తయారు చేయడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు అన్నది ఆయన యొక్క కోపం. కాబట్టి మీరు చెప్పినట్టు ఖచ్చితంగా ఈ ప్రయత్నం జరగాలి. తర్వాత భారతదేశంలో మనం ఇంకా వ్యవస్థలను మార్చాలి, మన దేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ని పెంచాలి. చైనా ఏం చేసిందంటే ఈ హెచ్ వన్ బి వీసాల్లో ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే చైనా,
అవును సార్.
డెబ్బై రెండు శాతం భారతదేశం. అంటే చైనా వాళ్ళు ఏం చేశారంటే థౌజండ్ టాలెంట్స్ అని ఒక స్కీమ్ పెట్టి ఇంక్లూడింగ్ అమెరికాలో ఉన్న టాలెంటెడ్ వ్యక్తుల్ని మళ్ళా తీసుకొచ్చేశారు చైనాకి. ఎందుకంటే వాళ్ళు మెయిన్గా మ్యానుఫ్యాక్చరింగ్ మీద కాన్సన్ట్రేట్ చేశారు చైనా వాళ్ళు. ప్రపంచానికి ఒక కర్మాగారం లాగా చైనా తయారైంది. సో ఆ విధంగా వాళ్ళ స్టెప్ తీసుకున్నారు కాబట్టి బయటికి వాళ్ళ స్కిల్స్ వెళ్లకుండా హెచ్ వన్ బి వీసాల్లో కేవలం పన్నెండు శాతం మాత్రమే ఉంటుంది. సో అటువంటి పరిస్థితులను భారతదేశంలో తీసుకురావాలని నరేంద్ర మోడీ గారు నిన్న మాట్లాడుతూ చిప్ నుంచి షిప్ వరకు కూడా భారతదేశంలోనే తయారవ్వాలని ఆయన వ్యాఖ్యానించారు. తరువాత భారతదేశంలో తయారవుతున్న వస్తువులను మనం ఇక్కడే స్వదేశీ సిద్ధాంతాన్ని మళ్ళా ముందుకు తీసుకువెళ్లారని కూడా మాట్లాడారు. ఎస్, కానీ మీరు అన్నట్టు ఒక దేశం పట్ల ఇంకొక దేశం ఆధారపడి ఉంటుంది.
అవును.
ఎందుకంటే వనరులు ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకమైన వనరులు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మిడిల్ ఈస్ట్ తీసుకుంటే వాళ్ళ దగ్గర పెట్రోలియం ఉంది, రష్యా దగ్గర పెట్రోలియం ప్రోడక్ట్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలి.
అవును.
మన దగ్గర ఇక్కడ డైమండ్లు, వజ్రాలు ఇలాంటివి ఉన్నాయి. సో ఇవి మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. సో ఇలా ఒక దేశం మీద ఒక దేశం ఆధారపడి ఉంటుంది. కానీ ప్రిడామినెంట్ గా మనం దేశంలో ఏం తయారు చేయగలం అన్న దాని మీద మనం చేసుకోవాలి. అందుకనే ఆయన మాట్లాడుతూ చైనా నుంచి మన వినాయక చవితిలో వినాయక విగ్రహాలు, తర్వాత దీపావళిలో ఉపయోగించే మన టపాకాయలు, బాణాసంచ ఇవన్నీ కూడా అక్కడి నుంచే తెచ్చుకున్నాం, ఇవి ఇక్కడ చేయలేమా మనం అన్నది వారు మాట్లాడుతున్న ప్రధానమైన అంశం.
బాణసంచ. అవును.
సో మళ్ళా భారతదేశం యొక్క ఇండస్ట్రీ మళ్ళా మొదలవ్వాలి, భారతదేశంలో ఆ విధంగా ఉత్పత్తులు తయారవ్వాలి, ఇక్కడ ఉన్న టాలెంట్ ని ఇక్కడ పెద్ద సంఖ్యలో ఉపయోగించుకోవాలి. కానీ దానికి ముఖ్యంగా ఏంటంటే భారతదేశంలో యువతరం చాలా పెద్ద సంఖ్యలో ఉంది. ఈ యువతరాన్ని గనక మనం అబ్జర్వ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ ఈ వాళ్ళకి ఆపర్చునిటీస్ క్రియేట్ చేయాలి. అది ప్రధానంగా గవర్నమెంట్ యొక్క బాధ్యత. కానీ ఇప్పుడు రాజకీయ కారణాల వల్ల ప్రభుత్వాలు ఎలా ఓట్లు తెచ్చుకోవాలన్న ఉద్దేశంతో ఉచితాలు ఉచితాలు ఉచితాలని వాటి మీదే చేస్తూ రాష్ట్రాలన్నింటినీ కూడా అప్పులతో నిండిపోయిన రాష్ట్రాలుగా మారుస్తున్నారని మొన్నే క్యాగ్ కూడా మాట్లాడింది.
అవును sir.
So రాష్ట్రాలన్నీ కూడా ఆలోచించాలి, ఒక సీరియస్ ఆలోచన చేసి ఎవరికి వాళ్ళు స్వయంగా ఆదాయం చేసుకోలేని వాళ్ళు వాళ్ళ వయస్సు వల్ల వాళ్ళ యొక్క స్థితిగతుల వల్ల వాళ్లకు మాత్రమే ఉచితాలు ఇస్తూ మిగతావన్నీ కూడా మనము ఈ విధమైన ఫ్యాక్టరీస్ కానీ, ఈ విధమైన కర్మాగారాలు కానీ, ఈ విధమైన సంస్థలు కానీ ద్వారా ఒక వ్యక్తికి ఉద్యోగం ఎలా ఇవ్వగలమన్న దాని గురించి ఆలోచించే విధంగా ప్రభుత్వాలు ఆలోచిస్తే బాగుంటుందన్నది నా సలహా కార్తీక్ గారు.
Yeah, thank you sir, thank you so much.
Right, నమస్తే.